గిన్నెలు ఎత్తుకుంటున్నావు.
అసలు సౌండ్ మామూలుగా సౌండ్ చేయట్లేదు మీరైతే అసలు.
అగో అది క్యాప్
అబ్బా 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 అబ్బా
అవి దాంట్లో వేసేయగా అవి అవి తీసుకుంటా కానీ.
మధు గారు ఉమా బయటకు పోసిన మొత్తం నూనె
ఏంటి
చిన్నగా పోయి
ఆ క్యాన్ చూడు, అది ఇంకోటి ఉందిగా పక్కన, కింద కింద.
ఏది కింద కింద ఆపరా మధు. ఉమా మెంతులు విడిగా ఎక్కడున్నాయిరా?
అగో అక్కడ చూడు, నీకు సైడ్ ఉప్పు డబ్బా పక్కన చూడు, గాజు.
అన్నీ అక్కడే ఉంటాయి చూడు నీకు, ఆ సెల్ఫ్లోనే.
ఉప్పు డబ్బా పక్కన
లైట్ వేయలేదా ఆయన కిచెన్ లైట్?
కొన్ని మెంతులు మధు
ఇప్పుడైతే మేము ఈరోజు చేపల పులుసు
చేస్తున్నాం.
చేయబోతున్నాము. మొన్న చేసేదంట వీళ్ళ ఇంట్లో అసలుకి
జీలకర్ర అమ్మా, బొమ్మ జీలకర్ర, జీలకర్ర
కింద అదే అదే లైన్లో అదే అదే దాంట్లో
జీలకర్ర వెనక అక్కడ ఆ స్టీల్ది, దాని వెనకది, దాని పక్కది.
ఇదా ఇదా ఇదా
ఆ ఆగు, అవి అవి నావి.
దొరికిపోయింది.
వంట చేయాలి, దొంగతనం చేయొద్దు.
పోపు డబ్బా
నిజమైన తెలుగింటి, మా తెలుగింటి కోడలు వాళ్ళ.
ఏందన్నా
నాకు నాకు
వద్దులే మళ్ళీ పెద్ద ఇది ఇంకా మూడు వేలు ఉన్నాయని కూడా చెప్తుంది. రెండు వేలు నాదే ఉన్నాయి దీంట్లో.
ఏ మూడు వేలు ఉండాలి.
కడుపున
అందులో మా ఆయన నాకు రెండు వేలు అడిగాడు.
నైట్ షూటింగ్కి వెళ్ళేసి వచ్చినాం.
ఉమా ఉమా మిక్సీ జార్ ఇదే మరి, ఇదేనా?
అదే వచ్చేసరికి నాలుగైంది తెల్లవారుజామున.
ఇదేనా అంటే దీని పడుతుంది అని అర్థం.
శ్రీదేవి డ్రామా కంపెనీ అనమాట, దీవెన యోధ. వచ్చేసరికి ఇంకా ఫోర్ అయింది. ఇలా హాలిడే కదా.
చందని ఆ జీలకర్ర డబ్బాలోనే ధనియాలు కవర్ వేసేవా?
చాలా పెద్దగా ఉంది అది.
ఏం కాదు, పట్టింది.
సరే
చేపలు
స్విచ్ చేసుకో మిక్సీ.
వద్దు, ఏ కారం వద్దు. ఒక్క నిమిషం నాన్న,
ఇది ఒక్కసారి పొయ్యి మీద పెట్టేస్తే సుంతా చెప్పింది మరి మా ఆయన బాగా చేసిండు మొన్న అని. ఊడ్చుకొని తిన్నారంట వాళ్ళ ఇంట్లో. మరి మా ఇంట్లో
తుడుచుకొని తింటారు. చింతపులుసు పోసాం అని చెప్పు.
పోతున్నాం
చింతపులుసు పోసాం. మైక్ నీకు లేదా?
ఉంది,
రివర్స్ పెట్టుకున్నావే.
రివర్స్ ఏం లేదు, కరెక్టే ఉంది.
ఎవరో వెళ్ళిందా?
ఇదే నా కారం.
స్పైసీ ఉంటుంది.
స్పైసీ ఉంటుందా? స్పైసీ లేని కారం లేదా?
లేదు, మసాలా కారం ఉంది, అయిపోయింది. స్పైసీ లేనిది.
ఇది ఎన్ని స్పూన్లు వేయాలి మరి నాకు తెలియదు. నాకు అందుకే కూర తేడా వస్తుంది. నా కారం నాకు బాగా తెలుసు.
ఒకటి
స్పైసీ కారం ఇది, బాగా స్పైసీ. ఉప్పు లేదు దాంట్లో, ఓన్లీ కారం.
ఒకటి వేసిండు,
ఎప్పుడూ ఉప్పు వేయంలే, ఒక్క స్పూనే వేసిన.
ఒకటి వేసిండు, ఇంకోటి
పులుసు ఎక్కువ, కొంచెం పుల్లగానే ఉండాలా?
అన్ని రెండు కేజీలు చేపలు. మరి
నీకు తెలుసుగా కారం,
ఇది తేజ కారమా మొత్తం?
ఎయిరా.
అందుకే ఆ డబ్బాలు పెట్టిన. త్రీ స్పూన్స్ అయ్యి నిండా.
ఓ త్రీ స్పూన్స్ వేయచ్చా?
నేను రెగ్యులర్ గా హాఫ్ కిలో కర్రీకి అయితే ఒక స్పూన్ వేస్తాను నిండా. హాఫ్ కిలో
ఓ అవునా, హాఫ్ కిలో
ఒకటే స్పూన్ వేస్తా. ఈవెన్ అత్త అటు కూర్చుంది పిలిచి.
సాల్ట్ కూడా వేసాను. నేను కూడా తేజ కారం తినట్లేదండి, మానేశాను. నాకు అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి. ఎప్పుడైనా ఒక్కసారి ఉమా వాళ్ళ ఇంట్లో ఆ కారం లేకపోతే ఈ కారం వేస్తాం అంతే. మసాలా మనం రెడీ చేసుకుని మేము ప్రిపేర్ చేసుకున్నదండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించుకొని వెల్లుల్లిపాయలు వేసి పట్టుకుంది. ఇది నాలుగైదు స్పూన్లు వేసినా బాగుంటుంది కూర. ఇదే మెయిన్ చేపల పులుసుకి. మేము అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేయకుండా చేసుకోవచ్చు అన్నమాట. స్మెల్ అస్సలు బ్యాడ్ స్మెల్ రాదు. ఓకే అండి, ఇప్పుడు మా ఇంట్లో అయితే నాకు అన్నీ తెలుసు, ఉప్పు కారం అవన్నీ కూడా. అంటే I mean ఎంత స్పైసీ ఉంటుంది, ఎంత పులుపు ఉంటుంది, చింతపండు ఇవన్నీ ఇప్పుడు ఐడియా ఉన్న ప్రకారం చేస్తున్నాను. ఇది మనం చేప ముక్కలు వేసేసుకుందాం. స్టవ్ తగ్గించేసుకొని అన్నిటికీ సర్దేసుకోండి. ముక్కలు పెట్టేసి పైన కొంచెం మసాలా చల్లేసాను. ఇంకంతే, కరెక్ట్గా ఎయిట్ నైన్ మినిట్స్కి హై ఫ్లేమ్ మీదే ఉంచేసుకోండి, దగ్గరికి అయిపోతుంది అంతే కూర. మిడిల్లో ఉందా ఇది చెట్టు కింద? అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారండి పులుసు ఎంత చిక్కగా వచ్చిందో, బాగుంది కదా. మీ చేపల పులుసు మీరు ఎలా చేస్తారో మేమైతే టేస్ట్ చేసి బాగుందని అయితే చెప్తానికి కూడా వీడియో తీస్తే చెప్తాం. ఏం తెలుగు మాట్లాడండి
కుదిరితే వీడియో చేస్తాము, లేదంటే లేదు.
లేదు, సిచ్యువేషన్ బట్టి.